Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న విషయం. ఈ వీడియోలోని కంటెంట్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేదా ఇంకా క్లారిఫికేషన్ కావాలన్నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ ప్రమాణాలు కలిగిన విశ్వవిద్యాలయాల్లో సంఖ్యాపరంగా మన దేశం ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 4వ స్థానం. ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ ప్రమాణాలు అనగా అన్ని ఫెసిలిటీస్. ఈ ఉత్తమ ప్రమాణాలు కలిగిన విశ్వవిద్యాలయాల్లో సంఖ్యాపరంగా మన దేశం 4వ స్థానంలో నిలిచింది. మన దేశం నుంచి 54 విద్యా సంస్థలు ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. ఈ ర్యాంకింగ్స్ని లండన్కి చెందిన QS rankings సంస్థ వెలువడించింది. దీని ఫుల్ ఫామ్ ఏమిటంటే క్వాకరెల్లి సైమండ్స్. మన దేశంలోని విద్యా సంస్థల్లో IIT Delhi అగ్రస్థానంలో నిలిచింది. QS ర్యాంకుల్లో గత రెండేళ్లుగా వరుసగా 197, 150 స్థానంలో ఉన్న ఈ విశ్వవిద్యాలయం ఈసారి 123వ స్థానానికి చేరింది. అమెరికాకు చెందిన జార్జియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీతో కలిసి 123వ ర్యాంకును IIT Delhi సంయుక్తంగా పంచుకుంది. ఇక ఈ ర్యాంకింగ్స్లో 1వ స్థానంలో 192 విద్యా సంస్థలతో అమెరికా మొదటి స్థానంలో, రెండవ స్థానంలో 190 విద్యా సంస్థలతో బ్రిటన్, మూడవ స్థానంలో 72 విద్యా సంస్థలతో చైనా ఉన్నాయి. ఒక దశాబ్దంలో QS ర్యాంకింగ్స్లో ప్రవేశం పొందిన భారత్లోని యూనివర్సిటీల సంఖ్య 11 నుంచి 54కు పెరిగాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతీయ విద్యా వ్యవస్థకు ఇది స్పష్టమైన సంకేతమని QS CEO Jessica Turner తెలిపారు. ప్రపంచ ఉత్తమ పాఠశాల బహుమతుల రేసులో భారత్ నుంచి ఎన్ని పాఠశాలలు చోటు సంపాదించుకున్నాయి? ఆన్సర్ 4. ప్రపంచ ఉత్తమ పాఠశాల బహుమతుల రేసులో భారత్ నుంచి 4 పాఠశాలలు చోటు సంపాదించాయి. హర్యానా, మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి 4 పాఠశాలలు పోటీదారులుగా నిలిచాయి. ఈ ఏడాది అక్టోబర్లో ఇందుకు సంబంధించి ప్రపంచవ్యాప్త విజేతలను ప్రకటిస్తారు. దీనిని బ్రిటన్ కేంద్రంగా పనిచేసే T4 education అనే సంస్థ బహుమతులను అందజేయనుంది. ఈ పోటీలు నిర్వహించడానికి గల ముఖ్య లక్ష్యం ఏమిటంటే కోవిడ్ మహమ్మారి నేపథ్యంలో తరగతి గదుల్లో వెలుపలి జీవితాలను మార్చుతున్న పాఠశాలలకు ఒక వేదిక సృష్టించడమే లక్ష్యంగా ప్రపంచ ఉత్తమ పాఠశాల బహుమతుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో సమాజ భాగస్వామ్యం, పర్యావరణ కార్యాచరణ, నవకల్పన, ప్రతికూలతను అధిగమించడం, ఆరోగ్యకర జీవితాలకు మద్దతుగా నిలవడం వంటి 5 విభాగాల్లో ఉత్తమ పాఠశాలలను ఎంపిక చేయనున్నారు.
ఐఎన్ఎస్ తమాల్ యుద్ధ నౌకను భారత్ ఏ దేశం సాయంతో నిర్మించింది? Answer Russia. INS Tamal యుద్ధ నౌకను భారత్ రష్యా దేశం సాయంతో నిర్మించింది. ఈ ఐఎన్ఎస్ తమాల్ నౌకను రష్యాలోని కలిన్గ్రాడ్లో నిర్మించారు. 250 మందితో కూడిన బృందంతో జూలై 1న రష్యాలో బయలుదేరి ఈ నౌక భారత్కు రానుంది. త్వరలోనే దీనిని భారత నౌకాదళంలో ప్రవేశపెట్టనున్నారు. ఈ నౌకకు తొలి కమాండర్గా శ్రీకాకుళం జిల్లా వాసి అయిన కెప్టెన్ శ్రీధర్ తాత నేతృత్వం వహించనున్నారు. ఇక ఈ ఐఎన్ఎస్ తమాల్ ప్రత్యేకతలు చూసుకుంటే భూమి, సముద్రంలోని లక్ష్యాలను ఛేదించే బ్రహ్మోస్ సూపర్ సైనిక్ మిసైల్ను ఈ నౌక ద్వారా ప్రయోగించవచ్చు. అత్యాధునిక స్వదేశీ ఆయుధాలు, సెన్సర్లతో పాటు రష్యా సాంకేతికతను కూడా జోడించి దీనిని నిర్మించారు. గత 2 దశాబ్దాల్లో నౌకాదళంలోకి ప్రవేశపెట్టిన క్రివాక్ తరగతి స్టెల్త్ ఫ్రిగేట్లలో 8వ నౌక ఇది. వాణిజ్యేతర వాహనదారులు అనగా వ్యక్తిగత వాహనాలు కలిగి ఉన్నవారు ఎన్ని రూపాయలకు వార్షిక టోల్ పాస్ను అందిస్తున్నట్లు కేంద్రం తెలిపింది? ఆన్సర్ 3000. వాణిజ్యేతర వాహనదారులకు 3000 రూపాయలకు వార్షిక టోల్ పాస్ను అందిస్తున్నట్లు ఇటీవల కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనిని ఆగస్టు 15 నుంచి ప్రారంభించనున్నట్లు తెలిపింది. 3000తో ఫాస్టాగ్ టోల్గేట్ పాస్ తీసుకునే కార్లు, జీపులు, వ్యాన్ల యజమానులు ఏడాది పాటు కానీ లేదా 200 ట్రిప్పుల వరకు కానీ జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. ఈ కొత్త విధానం వ్యక్తిగత కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. వాణిజ్య వాహనాలు అనగా వ్యాపారానికి సంబంధించిన వాహనాలకు ఇది చెల్లుబాటు కాదు. 200 ట్రిప్పులు పూర్తయ్యాక మళ్ళీ 3000 రూపాయలతో దీనిని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడాదిలో ఎన్నిసార్లైనా దీనిని యాక్టివేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మన దేశంలో 1063 టోల్ ప్లాజాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 72, తెలంగాణలో 32 టోల్ ప్లాజాలు ఉన్నాయి. కేంద్ర సాహిత్య అకాడమీ ఇటీవల ప్రకటించిన బాల సాహిత్య పురస్కారానికి ఈ క్రింది రచన ఎంపికైంది. ఆన్సర్ కబుర్ల దేవత. కేంద్ర సాహిత్య అకాడమీ ఇటీవల ప్రకటించిన బాల సాహిత్య పురస్కారానికి కబుర్ల దేవత రచన ఎంపికైంది. ఈ కబుర్ల దేవత రచనను రచించింది డాక్టర్ గంగిశెట్టి శివకుమార్. ఈయన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు చెందినవారు. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుల్లో యువ సాహిత్య పురస్కారం మైరావణ అనే రచనకు లభించింది. దీనిని రచించింది విశాఖపట్నానికి చెందిన ప్రసూత్ సూరి. భారతదేశంలో ఫాల్కన్ జెట్స్ తయారీకి ఫ్రాన్స్కి చెందిన డసాల్ట్ ఏవియేషన్తో ఈ క్రింది సంస్థ ఒప్పందం చేసుకుంది.
Answer Reliance infra. భారతదేశంలో ఫాల్కన్స్ జెట్స్ తయారీకి ఫ్రాన్స్కి చెందిన డసాల్ట్ ఏవియేషన్ రిలయన్స్ ఇన్ఫ్రాతో ఒప్పందం చేసుకుంది. భారతదేశంలో Falcon 2000 model business executive jet విమానాల తయారీని చేపట్టబోతున్నారు. ఈ విమానాలను ఫ్రాన్స్ వెలుపల తయారు చేయడం ఇదే తొలిసారి. ప్యారిస్ ఎయిర్ షో సందర్భంగా ఇరు సంస్థలు ఈ విషయాన్ని ప్రకటించాయి. ఈ ఫాల్కన్ జెట్స్లను మహారాష్ట్రలోని నాగపూర్లో ఫాల్కన్ 2000 జెట్స్ కోసం అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేయనున్నాయి. దీంతో బిజినెస్ జెట్స్ను తయారు చేయడంలో అమెరికా, ఫ్రాన్స్, కెనడా, బ్రెజిల్ సరసన భారత్ కూడా చేరింది. 2028వ సంవత్సరం నాటికి తొలి ఫాల్కన్ జెట్ను విడుదల చేయనున్నట్లు ఈ సంస్థలు సంయుక్తంగా ప్రకటించాయి. ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణకై ఈ క్రింది పథకాన్ని పునఃప్రారంభించనున్నారు. ఆన్సర్ ఎన్టీఆర్ సుజల. ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణకై ఎన్టీఆర్ సుజల పథకాన్ని పునఃప్రారంభించనున్నారు. తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉన్న గ్రామాల్లో 2017 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎన్టీఆర్ సుజల పథకంలో భాగంగా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. వీటిని తిరిగి ప్రారంభించి నిర్వహించేందుకు ఇటీవల ప్రభుత్వం 13.97 కోట్లు విడుదల చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అనగా 2025-26లో భారతదేశ వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా నమోదవుతుందని ఇక్రా అంచనా వేసింది? ఆన్సర్ 6.2%. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారతదేశ వాస్తవ జీడిపి వృద్ధి రేటు 6.2%గా నమోదవుతుందని ఇక్రా అంచనా వేసింది. ఈ ఇక్రా ఫుల్ ఫామ్ ఏమిటంటే Investment Information and Credit Rating Agency. ఇక 2024-25లో భారతదేశ వాస్తవ జీడిపి వృద్ధి రేటు 6.2%గా నమోదైన సంగతి మనకు తెలిసిందే. ఈ ఆర్థిక సంవత్సరంలో వినియోగదారుల ధరల సూచి అనగా సిపిఐ, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆధారిత ద్రవ్యోల్బణం 3.5% పైన మరియు టోకు ధరల సూచి ద్రవ్యోల్బణం 1.8% పైన నమోదు కావచ్చని ఇక్రా అంచనా వేసింది. ఇక 2025-26లో ద్రవ్యలోటు జీడిపిలో 4.4%గా ఉండొచ్చని తెలిపింది. ఋతుపవన వర్షాలు బాగుంటాయనే అంచనాల నేపథ్యంలో వ్యవసాయ దిగుబడులు పెరగచ్చని మరియు దేశంలో ట్రాక్టర్ విక్రయాలు 2025-26లో 4 నుంచి 7% వృద్ధి సాధించే అవకాశం ఉందని ఇక్రా అంచనా వేసింది.
ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కంగనా రనౌత్. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ బ్రాండ్ అంబాసిడర్గా ప్రముఖ నటి మరియు పార్లమెంట్ సభ్యురాలు అయిన కంగనా రనౌత్ నియమితులయ్యారు. ఈ ఏడాది సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5 వరకు భారత్లో ఈ ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు జరగనున్నాయి. ఐపీఎల్లో రద్దయిన ఈ క్రింది ఫ్రాంచైజీకి 538 కోట్లు చెల్లించాలని బాంబే హైకోర్టు బీసీసీఐని ఆదేశించింది. Answer Kochi Tuskers. Indian Premier లీగ్లో రద్దయిన కోచి టస్కర్స్ ఫ్రాంచైజీకి 538 కోట్లు చెల్లించాలని బాంబే హైకోర్టు బీసీసీఐని ఆదేశించింది. కోచి టస్కర్స్ ఐపీఎల్లో ఒకే ఒక సీజన్ 2011 సంవత్సరంలో ఆడింది. నిర్ణీత గడువులోపు బ్యాంకు హామీ ఇవ్వలేదన్న కారణంతో బీసీసీఐ 2011 సంవత్సరం సెప్టెంబర్లో ఆ ఫ్రాంచైజీని రద్దు చేసింది. ఇందుకుగాను కోచి టస్కర్స్ యాజమాన్యం 2012 సంవత్సరంలో ఆర్బిట్రేషన్ ప్రక్రియను మొదలుపెట్టింది. ట్రైబ్యునల్ 2015 సంవత్సరంలో వారికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. గతంలో కోచి టస్కర్స్కు అనుకూలంగా ట్రైబ్యునల్ తీసుకున్న నిర్ణయాన్నే బాంబే హైకోర్టు సమర్థించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే గన తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలోని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా క్లారిఫికేషన్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.